సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. telangana లో ఒక్కసారిగా విద్యార్థులకు ఆరోగ్య పరిస్థితి క్షీణించిందనమాట. సో మనం చూసుకున్నట్లయితే ఇది మనకి నిర్మల్ జిల్లా నుంచి అయితే రావడం జరిగింది. నిర్మల్ జిల్లాని జిల్లాలోని నర్సాపూర్ మండలం కేజీబీవీ పాఠశాల మధ్యాహ్నం భోజనం తిన్న ఇరవై మంది విద్యార్థులు వికటించింది, అస్వస్థకు గురయ్యారు. కేజీబీవీ పాఠశాలలో మధ్యాహ్నం భోజనం వికటించడంతో ఇరవై మంది అస్వస్థకు గురయ్యారని, అందులో నుంచి నలుగురు విద్యార్థులు సాయంత్రం వరకు కూడా కోలుకోకపోవడంతో అంటే కోలుకోకపోవడంతో నిర్మల్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తూ ఉన్నారన్నమాట. ప్రభుత్వ ఆసుపత్రికి జిల్లా విద్యా అధికారులు, ఆయా పాఠశాల విద్యార్థిని తల్లిదండ్రులు కూడా హుటాహుటినైతే ఆసుపత్రికి చేరుకున్నారు. ఇది ఎలా ఉంటే అస్వస్థ గురైన విద్యార్థులను వారి తల్లిదండ్రులు వారి నివాస గృహాల్లోకి తీసుకు వెళ్తున్నారన్నమాట. పలువురు విద్యార్థులు తల్లిదండ్రులు తెలిసిన వివరాల ప్రకారం ఇలా ఉన్నాయి. నిర్మల్ జిల్లా నర్సాపూర్ జీ మండలం కేంద్రంలోని కేజీబీవీ పాఠశాలలో విద్యార్థులు మధ్యాహ్నం భోజనం తిన్న ఇరవై మంది విద్యార్థులు అస్వస్థకు గురయ్యారు. పాఠశాలలో ఆరవ తరగతి చదువుతున్న విద్యార్థులను భోజనం తిన్న తర్వాత యథావిధిగా అయితే సో ఈ విధంగా క్లాసులకు అయితే హాజరయ్యారనమాట. సాయంత్రం వాంతులు విరేచనాలతో అస్వస్థకు గురి కావడంతో పదిహేను మంది విద్యార్థులను నర్సాపూర్ జీ మండలం కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తూ ఉన్నారన్నమాట. అయితే మొత్తంగా అందులో ఐదుగురు సంబంధించి పరిస్థితి అయితే విషమంగా ఉందని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.